ఉండండి kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదే విధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే.
గంట కొట్టు చెప్పు చెప్పు
బాయ్. ఆ చెప్పు, నువ్వు చెప్పు, షేర్ చేయండి, లైక్ చేయండి, చెప్పు.
మా సినిమాని చూసి ఆదరించి షేర్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి.
గంట కొట్టరాను గంట కొట్టాను.
పడతానే. నమస్తే అందరికీ.
నమస్తే.
మీరు చూస్తున్నది kasipeta swamy యూట్యూబ్ ఛానల్. షూటింగ్ ప్రారంభం, వర్షం కూడా వస్తుంది, ఎట్లుంటుందో తెలియదు. మొత్తానికైతే మేము ముందడికి ఎట్లయినా సరే చేద్దామనే ఉద్దేశంతో మేము ఇక నిర్ణయించుకున్నాం. మనకు వాతావరణం సహకరించాలి. షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి రౌడీ పెళ్ళాం. రౌడీ పెళ్ళంగా మేడం గారు నటిస్తున్నారు. నూతన artist, first time first cinema. చెప్పండి మీ గురించి గట్టిగా గట్టిగా చెప్పాలి.
నా పేరు అనుష, మాది మందమర్రి. నా పేరు అనుష, మాది మందమర్రి విలేజ్ కూడా మందమారే. నేను మందమర్రి నుండి వచ్చాను.
ఓకే, నూతనంగా అమ్మ క్యారెక్టర్లో వచ్చ రావడం కోసము ఈ అమ్మ వచ్చింది. పేరు చెప్పమ్మ, గట్టిగా చెప్పు, ఏ ఊర్లో చెప్పు.
పుష్ప, నా పేరు పుష్ప, నార్లాపురం నుండి వచ్చినాను. అమ్మ పాత్ర చేయడానికి వచ్చాను.
నెక్స్ట్ వచ్చేసి మన అన్న, గట్టిగా చెప్పవే.
ప్రకృతి మల్లేష్ ప్రకృతి మల్లేష్ మందమర్రి. ఈ సినిమా తీసుకు రెండో సినిమా,
రెండోదా నీకు?
రెండోది.
ఓకే, రెండు. ఇక అన్న ఫస్ట్ టైము ఇంట్రెస్ట్ ఉన్నది అన్నకు, వచ్చిండు. నీ పేరు చెప్పన్న.
వెంకటేశ్వర్లు, మందమర్రి, దీపక్ నగర్. ఇదే ఫస్ట్ మూవీ.
ఇక అన్న ఇంకా అన్న మనతోటి ఉన్నాడు, ఎన్ని ఉన్నా నాకే తెలియదు.
మనది మంచిర్యాల, మనది మంచిర్యాల నుండి వచ్చిన. నాది ఇది ఐదో సినిమా. అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను.
గట్టిగా చెప్పాలి మీరు ఏ విషయమైనా సరే అందరూ గట్టిగా చెప్పాలి.
అందరు మాకు సహకరించాలి. మా
మీరు చూస్తున్నది kasipeta swamy యూట్యూబ్ ఛానల్. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy. Mandamarri cinema ఈ ఛానల్ కూడా నాదే, రెండు ఛానళ్ళు ఉన్నాయి. ఈ సినిమా మందమర్రి సినిమా అనే ఛానల్ రిలీజ్ అవుతుంది. మేడం గారు ఏమో చెప్తారు వినండి. చెప్పండి మేడం గట్టిగా.
నా పేరు అనుష, మాది విద్యానగర్, మందమర్రి బస్ స్టాండ్. మాది మందమర్రి విద్యానగర్, మందమర్రి బస్ స్టాండ్. నేను ఇతనికి వైఫ్గా క్యారెక్టర్ చేయడానికి వచ్చాను.
కాసిపేట స్వామి అన్నారు అప్పుడే.
కాసిపాటి స్వామికి
ఈ
వైఫ్గా క్యారెక్టర్ చేయడానికి వచ్చాను. నాకు ఇది కొత్తగా
మెయిన్ రోల్ హీరోయిన్గా ఫస్ట్ టైం ఫస్ట్ మూవీ ఇవ్వండి, సక్సెస్ కావాలని ఈ కాసిపేట స్వామి కోరుకుంటున్నాను.
ఫస్ట్
ఇక షూటింగ్లో మొదలు పెడదామా మనం?
మీరు
పెడదామా?
Okay.
Okay, right, bye. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదే విధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే.
Thank you. గంట కొట్టు చెప్పు.
బాయ్. ఆ చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పు.
షేర్ చేయండి, లైక్ చేయండి, చెప్పు.
మా సినిమాని చూసి ఆదరించి షేర్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి, గంట మాత్రం గట్టి కొట్టండి.
గంట కొట్టమని. గంట కొట్టాను.
ఓకే.
రైట్, బాయ్. ఉంటా, బాయ్ చెయ్యి.